సొర్లగొంది మా ఊరు చక్కనైనది ఊరు, సొర్లగొంది మా ఊరు చక్కనైనది ఊరు. కల్మషాలు మా కడుపున లేవు లేవుగా, మా మనసులు పరిమళాలు వెదజల్లునుగా. కల్మషాలు మా కడుపున లేవు లేవుగా, మా మనసులు పరిమళాలు వెదజల్లునుగా. న్యాయానికి పుట్టినిల్లు మా ఊరు, న్యాయానికి పుట్టినిల్లు మా ఊరు, ధర్మానికి మారు పేరు మా ఊరు, ధర్మానికి మారు పేరు మా ఊరు. సొర్లగొంది మా ఊరు చక్కనైనది ఊరు. ఎంత పెద్ద గొడవైనా కోర్టు ముఖం చూడము, మా పెద్దల తీర్పుకు మేము ఎదురు చెప్పము. ఎంత పెద్ద గొడవైనా కోర్టు ముఖం చూడము, మా పెద్దల తీర్పుకు మేము ఎదురు చెప్పము. కలసి కట్టుతనమంటే మాదేలే, కమ్మనైన బ్రతుకులంటే మావేలే, మావేలే, మావేలే. సొర్లగొంది మా ఊరు చక్కనైనది ఊరు. వానలెంత కురిసినా మా కాలికి బురదంటదు, ఎండలెంత కాసినా ఏ తాపము మాకుండదు. వానలెంత కురిసినా మా కాలికి బురదంటదు, ఎండలెంత కాసినా ఏ తాపము మాకుండదు. సముద్రమ్మ చల్లగాలి బహుమతిగా ఇస్తుంది, సముద్రమ్మ చల్లగాలి బహుమతిగా ఇస్తుంది. ఆ తల్లే కూడు పెట్టి మాకు బ్రతుకునిస్తుంది, ఆ తల్లే కూడు పెట్టి మాకు బ్రతుకునిస్తుంది. ఓహోహో ఓ మ్మ్, మ్మ్.